సమయానికి బస్సు. సిగ్గో సిగ్గు, సమయానికి బస్సు కేటాయించకపోవడం అంటే. సిగ్గో సిగ్గు, విద్యార్థులు దాదాపుగా ఆదోనికి వస్తున్నా కూడా సమయానికి విద్యార్థి బస్సు లేకపోవడం అంటే. ప్రభుత్వం ఐదు గ్రామాలకు సమయానికి బస్సు కేటాయించేంత వరకు. We want justice. We want justice. పోరాడతాం, పోరాడతాం, మా గ్రామాలకు బస్సు సమయానికి కేటాయించేంత వరకు. పోరాడతాం, పోరాడతాం. పోరాడతాం, పోరాడతాం, మా గ్రామానికి సమయానికి బస్సు కేటాయించేంత వరకు. పోరాడతాం, పోరాడతాం. సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఈరోజు సబ్ కలెక్టర్ సార్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి వినతి పత్రం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, మరి చిరుతపల్లి, మల్లనహట్టి, కామవరము, ఎరిగేరి, ఉరుకుంద వివిధ గ్రామాల నుంచి ఈరోజు విద్యార్థులు వస్తున్నారు. కాబట్టి ఏదైతే ఈ ఐదు గ్రామాలకు సంబంధించి విద్యార్థి బస్సు కావాలని ఈరోజు విద్యార్థులు అడగడం జరిగింది. సబ్ కలెక్టర్ సార్ కూడా మరి ఈరోజు విద్యార్థులకు మాట్లాడి కాసి ఎంక్వైరీ చేసి బస్సు ఉందా లేదా అనేది ఎంక్వైరీ చేసి ఈరోజు విద్యార్థులకు సమయానికి బస్సు కేటాయించడం అనేది హామీ ఇవ్వడం జరిగింది. ఇలాగే కొనసాగితే విద్యార్థులు రోజు దాదాపు కంటే నెల రోజుల నుంచి క్లాసులు మిస్ అవుతున్నారు ఈరోజు. కాబట్టి ఏదైతే మరి సమయానికి కేటాయిస్తే విద్యార్థులు చక్కగా కూడా క్లాసులకు వెళ్ళే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇదే విధంగా కొనసాగితే బస్సు విద్యార్థులకు కేటాయించకపోతే DSF ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు నిర్వహించేందుకు కూడా విద్యార్థులంతా సైతం చేసుకుని పై ఎత్తుపై ఉద్యమాలు కూడా నిర్వహించేందుకు సిద్ధంగా ఉన్నామని ఈరోజు డెమోక్రటిక్ స్టూడెంట్ ఫెడరేషన్ DSF విద్యార్థి సంఘంగా తెలియజేస్తూ, నా పేరు ఉదయ్ కుమార్, DSF జిల్లా ఉపాధ్యక్షుడు. మా గ్రామాలకు, ఐదు గ్రామాలకు సంబంధించి బస్సు కావాలా? మాట్లాడండి, ఏం కాదు. మీరు కూడా మాట్లాడండి.